ప్రభు దీర్ఘకాలము సహించి ఊరకుంటాడు. కారణం ఏమిటంటే చేసిన తప్పుకి ఏనాడైనా పశ్చాత్తాప పడకపోతాడా అనేటువంటి ఒక ఆలోచన దేవునిది. ఇక్కడ ఆయన దయను మనం కీర్తించాలే తప్ప మనం ఆ నాకు శిక్ష పడట్లేదు కానీ సంకలు గుద్దుకోకూడదు. ఇది మనం మాట్లాడుకోవాల్సిన విషయం. తృప్తి ఎప్పుడు వస్తుంది? పాపం చేసినప్పుడు తృప్తి కాదు, మంచి చేసినప్పుడు తృప్తి కలుగుతుంది. అందుకే పునీత పౌలుడు రోమా పన్నెండు ఇరవై ఒకటిలో one of my favourite quotes again, మేలు చేత కీడును జయించే వ్యక్తులంగా ఉండాలంటాడు. పాపంతో పాపం కాదు, నీకు చెడు చేసినోడు చెడు కాదు, ఆ ముళ్ళును ముళ్ళుతో తీయాలనేటువంటిది కాదు, నీకు కీడు చేసేవాడికి కీడు చేయడం కాదు, అపకారం చేసేవాడికి అపకారం చేయడం కాదు, అపకారం చేసేవాడికి మేలు చేయడం అనేటువంటి విషయం నేర్చుకోవాలి. గత ఆదివారం సువిశేష పఠనం ఇదే మనం నేర్చుకున్నాం. కీడు చేసేవాడికి కూడా మేలు చేయగలిగే మనస్తత్వం, ఆ మేలు తర్వాత పొందినటువంటి తృప్తి ఉందే, అది నీకు సంపద, వర సంపద. ఇలాంటి తృప్తిని పొందమంటున్నాడు తప్ప పాపం చేసి శిక్ష పడట్లేదు కదా అనేటువంటి తృప్తి.